Welcome to Namsari. ఈరోజు నేను చూడండి చూపించబోయేటువంటి ఈ పకోడీ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ చేయాలనుకుంటారు, అంత బాగా ఉంటాయి, టేస్ట్ కూడా అంత బాగా ఉంటుంది. ఇక్కడ నేను చేసినటువంటి ఈ పకోడీ స్వీట్ కార్న్తో చేసినటువంటిది. బాగా క్రిస్పీగా వచ్చినాయి మనకి, గట్టి పకోడీ బాగా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగా ఉంది. ఒక్కసారి నేను చూపించిన విధంగా చేసి చూడండి, ఎప్పుడూ కూడా ఈ టేస్ట్ని మరవరు, అంత బాగా ఉంటుంది. మరీ మరీ చేయాలనుకుంటారు. చూడండి ఎంత బాగా ఉన్నాయో, కలర్ఫుల్గా చాలా టేస్టీగా వచ్చినాయి నాకైతే మాత్రము. మరి మీరు కూడా వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే ఎలాగ వచ్చిందో కూడా కామెంట్ చేయండి నాకు. ఇప్పుడు నేను ఇక్కడ ఒక రెండు కంకులు తీసుకున్నాను స్వీట్ కార్న్. చూడండి, రెండు కంకులకి ఇంత వచ్చినాయి. వీటిని మనము పక్కన పెట్టేసుకొని అలాగే ఇందులోకే చూడండి పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లము, ఉల్లిపాయ వీటన్నిటిని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు మిక్సీకి పట్టుకోకుండా ఇక్కడ నేను చిన్న రోల్లో వేసుకొని దంచుకుంటాను. మిక్సీ కంటే కూడా ఇలాగ చేసి చూడండి, టేస్ట్ అయితే అసలు ఎంత బాగా ఉంటుందంటే అంత బాగా ఉంటుంది. ఇదేం మనకేం ఎక్కువ టైం కూడా పట్టదు, ఐదు నిమిషాల్లో అయిపోతుంది. జస్ట్ మనం ఇలాగ కచ్చా పచ్చాగా దంచుకునేకి ఎక్కువ టైము పట్టదు, టేస్ట్ కూడా బాగా ఉంటుంది. ఎవరైనా మన ఇంటికి బంధువులు వస్తున్నారన్నప్పుడు లేదా చిన్న చిన్న అకేషన్స్కి ఇలాగ చేసామనుకోండి, అసలు టేస్టు సూపర్గా ఉంటుంది. దేంతో చేశారు, ఎలా చేశారు అనేటువంటిది తప్పకుండా అడుగుతారు మిమ్మల్ని కూడా, మీకు ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా, అంత బాగా ఉంటుంది. ఇలాగ చూడండి కచ్చా పచ్చాగా ఇలాగ దంచి పెట్టుకోవడమే, ఎక్కువ టైం అయితే పట్టదండి మనకి. ఒక ఐదు నిమిషాల్లోనే మనకి ఇలాగ దంచుకోవడం అయిపోతుంది. ఎందుకంటే స్వీట్ కార్న్ మెత్తగా ఉంటుంది కాబట్టి మనకి త్వర త్వరగా అయిపోతుంది. మనం ఇలాగ చేసి పెట్టుకున్నామంటే రెండు రోజులైనా కూడా మనకి నిల్వ ఉంటాయి. ఎందుకంటే బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి రెండు రోజులైనా నిల్వ ఉంటాయి. లేదు మనం అప్పటికప్పటికే తీసుకోవాలనుకుంటే అంత ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి అల్లము అలాగే పచ్చిమిర్చి వేసుకొని వీటిని కూడా రోట్లోనే దంచుకుంటాను. ఇలాగ మనము కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత ఇందులోకే కొత్తిమీర అలాగే కరివేపాకు వీటిని వేసుకొని వీటిని మనం దంచుకోవాలి. అంతా బాగా మిక్స్ అయిపోవాలి. అంతా బాగా మిక్స్ అయిన తర్వాత చూడండి ఇలాగా తర్వాత చివరిగా ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మనం ఉల్లిపాయ ముక్కల్ని పూర్తిగా దంచకుండా మనకి మొత్తం మసాలాలోకి మిక్స్ అయ్యేలాగా దంచుకోవాలి. ఇందులో ఉండేటువంటి రసం మసాలా అంతా బాగా కలవాలి. అల్లము పచ్చిమిర్చి అంతా ఇది ఒక్క రెండు నిమిషాలు మనం ఇలాగా దంచుకున్నామంటే చూడండి, ఇప్పుడు నీకు మొత్తం ఉల్లిపాయ అంతా కూడా బాగా మిక్స్ అయిపోయింది. మరీ మెత్తగా కాకుండా ఇలాగ మనం దంచుకొని మొత్తం అంతా ఇప్పుడు స్వీట్ కార్న్లోకి వేసేసుకోవడమే. కారం మీకు ఇంకా కొద్దిగా కావాలనుకుంటే ఇంకొక రెండు పచ్చిమిర్చి వేసుకోవచ్చు. నేను ఇక్కడ పొడి కూడా కారం పొడి కానీ వేయట్లేదు. అలాగే జీలకర్ర, కొద్దిగా పసుపు. పసుపు మీకు ఆప్షనల్, ఒకవేళ వద్దనుకుంటే వేసుకున్నా పర్లేదు, వేసుకుంటే కలర్ కొద్దిగా బాగా ఉంటుంది. తగినంత ఉప్పు. అలాగే ఇక్కడ రెండు స్పూన్ల వరకు శనగపిండి తీసుకున్న, రెండు స్పూన్ల వరకు బియ్యం పిండి తీసేసుకొని మనం మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీకు ఒకవేళ ఇంకా పిండి ఎక్కువగా పడుతుంది అనుకుంటే వేసుకోండి. నేనైతే నేను కరెక్ట్గా రెండు స్పూన్లు మాత్రమే వేసుకున్నా. అలాగే ఇక్కడ అరచెక్క నిమ్మరసం వేసుకుంటాను. స్వీట్ కానీ స్వీట్గా ఉంటుంది కదా, అందుకోసము ఆ స్వీట్ని మనకి బ్యాలెన్స్ చేయడం కోసము కొద్దిగా పులుపు వేసుకుంటే మనకి ఆ స్వీట్ అంతగా కనిపించదు. అందుకోసమే అర స్పూన్ వేసుకొని అలాగే వేడిగా ఉన్నటువంటి ఆయిల్ ఒక రెండు స్పూన్లు వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకుందాము. ఆయిల్ అంతా కలిపేలాగా ఆయిల్ అలాగే నిమ్మరసం కలిపేసుకొని ఇప్పుడు మనము వేడి వేడిగా ఉన్నటువంటి ఆయిల్లోకి వేసేసుకోవడమే. నేనైతే పిండి తక్కువగానే వేసుకున్నా, మీకు కావాలనుకుంటే ఇంకా కొద్దిగానే వేసుకోవచ్చు. చూడండి, ఈ సైజులో వేసుకుంటే సరిపోతుంది. ఈ సైజు లేదా ఇంకా కొద్దిగా చిన్నగా వేసుకున్నా కూడా సరిపోతుంది. మీరు ఒకవేళ వడల షేప్లో అయినా కానీ చేసుకోవచ్చు. చూడండి, ఇలాగ తీసేసుకొని కొద్ది కొద్దిగా ఇలాగ మనం వేడిగా ఉన్నటువంటి ఆయిల్లోకి వేసుకోవడమే. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేము లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో అక్కడక్కడ విడిపోతుంది కదా, మీరు కావాలనుకుంటే కొద్దిగా పిండి కలుపుకోండి. నేనైతే నాకు పిండి ఎక్కువ వద్దనుకునే ఇలాగ వేసుకుంటాను, మరి ఎక్కువగా అయితే ఏం విడిపోవట్లేదు. ఫ్లేమ్లో ఫ్లేమ్లో వేసుకొని మొత్తం అన్నీ వేసుకోవాలి. ఇక్కడ ఒకటి గమనించండి, మనకి ఎంత వెడల్పుగా ఉన్న కడాయి తీసుకున్నా కూడా ఎక్కువ వేసుకోకండి. తక్కువ వేసుకుంటే మనకి బాగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. మనం మొత్తం నిండుకు వేసుకున్నాం అనుకోండి క్రిస్పీగా కావు, అలాగే విడిపోతాయి. అందుకోసమనే కొద్ది కొద్దిగా వేసుకున్నారంటే ఇలాగా మనకి బాగా ఫ్రై అయిపోతాయి పకోడీ అనేటువంటిది. ఇలాగ కలుపుతూ మనం బాగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. చూడండి, కలర్ ఎంత బాగా ఉన్నాయి కదా.
అన్నీ తీసేసుకొని ఇలాగే మిగిలినవన్నీ కూడా ఇలాగ ఫ్రై చేసేసుకోవడమే. ఒకేసారి చేసుకోవాలి, రెండోసారి ఏం చేయాల్సిన అవసరం లేదు మనకి. ఎందుకంటే చిన్న చిన్నగా వేసుకున్నాం కాబట్టి పకోడీ ఒకేసరికి బాగా ఫ్రై అవుతుంది. రిమైనింగ్ అన్నీ కూడా ఇలాగ మనం ఫ్రై చేసేసుకోవడమే. ట్రై చేసి చూడండి ఇలాగా, మీరు కూడా తప్పకుండా నచ్చుతాయి. ఇంటికి వచ్చినటువంటి బంధువులు కూడా నచ్చుతుంది, అంత బాగా ఉంటాయి. ఎప్పుడైనా మీరు ఫంక్షన్స్ అప్పుడు కూడా ఇంట్లో ఏదైనా చిన్న ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఇలాగ చేసి పెట్టండి, మీకే తెలుస్తుంది. ఇంకొకసారి ఎవరైనా కూడా ఇలాగే చేయాలనుకుంటారు, అంత బాగా ఉంటాయి. మంచి కలర్తో మనకి వేడివేడిగా sweet corn pakodi ready అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.